Nellore rural నియోజకవర్గం ఇరవై రెండవ డివిజన్ బీవీ నగర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నేడు వార్తలకు కేంద్ర బిందువైంది. నిన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోస్టర్లు, ఫ్లెక్సీలు, జగన్మోహన్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి బొమ్మలను ఘనంగా ఏర్పాటు చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఎప్పుడైతే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిందో ఆ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోస్టర్లు, ఫ్లెక్సీలు వారికి వారే తొలగించుకున్నారు. అధికార పార్టీ నేతలు అనుచరులతో సందడిగా ఇటీవల వరకు ఉన్న ఇరవై రెండవ డివిజన్ వైసీపీ కార్యాలయం గత రెండు రోజులుగా కనీసం కార్యాలయం తీసేవారు కూడా లేకుండా కృషి పోస్టర్లు, ఫ్లెక్సీలు, పార్టీ అధినేతల బొమ్మలను తొలగించి కార్యాలయం మూసివేసుకుని వెళ్లిపోయారు. nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధికార పార్టీకి దూరంగా జరిగి అప్పటి ప్రతిపక్షం టీడీపీలో చేరిన తర్వాత ఇదే కార్యాలయంలో ఉన్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్లెక్సీలను అప్పటి ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి మీడియాకు ముందుగానే సమాచారం ఇచ్చి వారి సమక్షంలో చించివేసి మీసం తిప్పి తొడగొట్టి వార్తలు నిలిచారు. ఇప్పుడు ఆఫీస్ మూసేసి ఎటు పోయాడని అక్కడ కార్యకర్తలు నిలదీస్తున్నారు.